నమస్తే అండి, నేను rajak. రోజారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినారనమాట, రెచ్చిపోయినారనమాట. pawan kalyan నువ్వు రాజీనామా చేస్తావా, చంద్రబాబు నాయుడు నువ్వు రాజీనామా చేస్తావా, హోమ్ మినిస్టర్ నువ్వు రాజీనామా చేస్తావా, టీటీడీ వాళ్ళు ఏదైతే బోర్డు ఉందో మీరందరూ కూడా రాజీనామా చేస్తారా? ఇదే పరిస్థితి, రాజీనామాలే. అసలు మాట్లాడిన మాటలు వింటే మీరు నిజంగా అవాక్ అవుతారనమాట. అసలు ఫస్ట్ ఆమె ఏం మాట్లాడింది అన్న తర్వాత దానికి సంబంధించి మనం రియాక్ట్ అయిదాం.
అండ్ ఈరోజు మీరు చూస్తే
మీరు చూస్తే
మోడీ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం, మీకు ఫెయిల్యూర్, ఆయన నియమించిన అఫీషియల్స్, పాలక మండలి ఫెయిల్యూర్.
వినవించకండి.
సో వీరందరి మీద విచారణ జరిపించి దీనికి ఎవరెవరి నిర్లక్ష్యం కారణమో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు వేసి
ఫెయిల్యూర్ జరిపించి అది సంగతి చూసినారా? ఎవరైతే మన ఈవో ఉన్నారో, ఎవరైతే చైర్మన్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫెయిల్ అయినారు. వీళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టాలా, క్రిమినల్ కేసు పెట్టాలా? నా తెలియక అడుగుతా, ఈ చైర్మన్ గారు కావచ్చు లేదా ఈవో గారు కావచ్చు, ఆ టెంపుల్లో ఒకళ్ళు మరణించాలనో ఒకళ్ళు చనిపోవాలనో ఎట్టి పరిస్థితి కోరుకుంటారా? లేదు ఆ ఈవో గారు ఆ చైర్మన్ గారు అక్కడికి వెళ్ళడం వల్ల జనం విపరీతంగా వచ్చేసి తొక్కిసలాట అయిందా? కాదు కదా, యాక్సిడెంటల్గా జరిగిందే కదా. చూడండి నాకు ఎలా మాట్లాడుతుందో. నెక్స్ట్ పెట్టాలి,
వీళ్ళందరినీ లోపల పెట్టాలి, ముందు వీళ్ళందరితో రాజీనామా చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అది చేస్తున్నారు
ఇక హోంమంత్రి గారు ఉన్నారు, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎవరి మీద దుమ్మెత్తిపోద్దామా, ఎవరిని మాట్లాడదామా అనుకుంటున్నారే తప్ప వీళ్ళు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో law and order
తప్ప law and order
ఎలా దిగజారిపోయింది, మహిళల
అది పరిస్థితి. లా అండ్ ఆర్డర్ దిగజారిపోయిందంట ఆంధ్ర రాష్ట్రంలో. సో ఎవరు వచ్చిన తర్వాత, మన హోమ్ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత ఏది ఏమి సోషల్ మీడియాలో వికృతమైన పోస్టులు పెట్టారని చెప్పేసి వర్రా రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళని తీసుకుపోవడం, బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని తీసుకుపోవడం, శ్రీరెడ్డి లాంటి వాళ్ళని టార్గెట్ చేయడం, ఇష్టం వచ్చినట్లు ఇంట్లో ఉన్నటువంటి మనుషుల గురించి అడ్డగోలుగా మాట్లాడుతూ పోస్టులు పెట్టినటువంటి వ్యక్తులపై తీసుకుంటే, చర్యలు తీసుకుంటే మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది.
మీద ఎలా అఘాయిత్యాలు
ఇది రోజా గారు చెప్తుంది. నెక్స్ట్ అమ్మా.
అవుతున్నాయి, ఏ విధంగా మనుషులు చనిపోతున్నారు తోపులాట్లో పోలీసుల నిర్లక్ష్యం వల్ల, వీళ్ళకి కంట్రోల్ లేదనేది స్పష్టంగా
అది పోలీసుల నిర్లక్ష్యం వల్ల తోపులాట్లో మనుషులు చచ్చిపోతున్నారు. అసలు పోలీస్ డిపార్ట్మెంటే లేకపోతే అసలు రాష్ట్రం రాష్ట్రంలోనే ఉండదు. ఎక్కడో ఒకటే అర తప్పులు జరుగుతాయి కానీ పోలీస్ డిపార్ట్మెంటే లేకపోతే కనుక ఈరోజు రాష్ట్రం రావణ కాష్ట కదా, రావణ కాష్ట కదా.
అర్థమవుతుంది. సో ఇలాంటి వాళ్ళని హోంమంత్రిగా పెడితే ఇంకెంతమంది ప్రాణాలు తీస్తారో ఒకసారి మీరే ఆలోచించి యాక్షన్ తీసుకుంటే మంచిదని కూడా కోరుకుంటున్నాను.
సో ఇదండి పరిస్థితి. హోమ్ మినిస్టర్ అనిత గారు, వంగలపూడి అనిత గారు, రోజారెడ్డి గారు భయంకరంగా మాట్లాడుతున్నారు. చూడండి ఒకసారి. మీరేమో లేచినప్పటి నుంచి ఆ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ నిద్ర లేచినప్పుడు పని చేస్తూనే ఉన్నారు. మీ పేషీలో ఎవరైనా తప్పు చేసినా సరే స్వయాన వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారికి సంబంధించిన పిఏ ఏదో తప్పు చేసినాడని చెప్పేసి పీకి అవతలేసినటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళ మీద రోజా గారు మాట్లాడుతున్న తీరిది. నెక్స్ట్
అండ్ మనకు ఒక సనాతన
వస్తుంది ఇప్పుడు pawan kalyan గారి మీద వస్తుంది చూడండి.
యోధుడు తిరుపతిలో ఆయన డిక్లేర్ చేసుకున్నాడు, నేను సనాతన యోధుణ్ణి,
యోధుడు ఏమని pawan kalyan సనాతన యోధుడు అని ఎక్కడ కూడా చెప్పుకోలే. సనాతన ధర్మానికి సంబంధించి ఒక డిక్లరేషన్ తీసుకొచ్చినాడు. డిక్లరేషన్ తీసుకొచ్చి అసలు సనాతన ధర్మం ఎందుకు, దేనికోసం, ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, టెంపుల్స్పై కావచ్చు, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి దాడికి సంబంధించి మాట్లాడేది జరిగింది తప్ప తను ఏదో సనాతన యోధుడు అని చెప్పేసి pawan kalyan గారు ఏం చెప్పుకోవాలి. సనాతన ధర్మ పరిరక్షణ అని చెప్పుకున్నాడు, ఏమో క్రిటిసైజ్ చేయడానికి. నెక్స్ట్
హిందువుల పక్కన నిలబడుతున్నా, హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నాం.
అవును కరెక్టే కదా.
అదే తిరుపతిలో ఈరోజు 6 మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది.
కూటమి ప్రభుత్వం ఆరుగురిని చంపేసిందంట. ఎలా రియాక్ట్ అవ్వాలి దీనికి? ఆమె ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మంత్రి. కూటమి ప్రభుత్వం చంపడం అంటే బీజేపీ పార్టీ అధినాయకత్వం, టీడీపీ పార్టీ అధినాయకత్వం, pawan kalyan గారి జనసేన పార్టీ అధినాయకత్వం అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని చంపడమే కదా. ఎవరు చంపినారు, ఎక్కడ చంపినారు? క్రమశిక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా జంతువుల్ని కూడా చూసి నేర్చుకునేటువంటి మనుషులు చేసినటువంటి పనులకి ఈ రోజున ఏమన్నా నిందించడం చూడండి ఎలా నిందిస్తున్నారు.
దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు?
చేస్తాడు ప్రాయశ్చిత్తం.
చంద్రబాబు నాయుడుతో రాజీనామా చేయిస్తారా?
దీనికి చంద్రబాబు నాయుడు గారికి రాజీనామాకి సంబంధం ఏంటి? రోజారెడ్డి గారు, దీనికి చంద్రబాబు నాయుడు గారి రాజీనామాకి సంబంధం ఏంటి? నెక్స్ట్
మీరు బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తారా?
pawan kalyan గారు రాజీనామా చేయాలంట. రోజారెడ్డి గారు అడుగుతున్నారు, pawan kalyan గారు మీరు రాజీనామా అంటే చేయండి. నెక్స్ట్
లేదా చైర్మన్ టీటీడీ చైర్మన్ తో రాజీనామా చేయిస్తారా? హోంమంత్రితో రాజీనామా చేయిస్తారా? లేదా అందరూ కలిసి కట్టకట్టుకొని రాజీనామా చేస్తారా?
వీళ్ళకి ఎంతసేపు రాజీనామాలు చేయాలి, తర్వాత వీళ్ళే గెలవాలి, వీళ్ళే ఎలక్షన్, ఇదేమో అర్థం కాదు నాకు. అసలు అక్కడ ఏం జరిగింది, జరగడానికి రీజన్ ఏంటి, అసలు తప్పు ఎక్కడ ఉంది, తప్పు ఎవరు చేసినారు అనేది చూడకుండా చంద్రబాబు రాజీనామా చేస్తాడా, pawan kalyan రాజీనామా చేస్తాడా, లేకపోతే హోమ్ మినిస్టర్ రాజీనామా చేస్తాడా, లేదంటే చైర్మన్ రాజీనామా, ఇదేం రాజీనామా గొడవ, మీ రాజీనామా గొడవ. నెక్స్ట్
మీ అందరి ఫెయిల్యూరే కదా ఇది.
అందరు ఫెయిల్యూర్
నిజమైన సనాతన యోధుడివైతే ఇప్పుడు రా, వచ్చి మీ ప్రభుత్వంలో ఎవరెవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందో వారందరి మీద క్రిమినల్ కేసులు పెట్టించుకోండి.
వచ్చి
అంతేగాని ప్రమాదవశాత్తు జరిగిందని 194 BNSS పెట్టి
194 BNS ప్రకారం పెట్టారంట. అది ప్రమాదవశాత్తు జరిగింది. ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు ఈ సంఘటన. ఇవి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళిపోయి ఏమైనా చంపేసినారా, తుపాకులతో కాల్చినారా, లేదు pawan kalyan జనసేన పార్టీ నాయకులంతా వెళ్ళి జనం మీద పడి అక్కడ వాళ్ళని చంపినారా, లేదా టీడీపీ వాళ్ళు వచ్చి చంపినారా? ప్రమాదవశాత్తునే కదా జరిగింది అది. వీళ్ళేం చంపలేదు కదా.
రాజీనామా చేయాలి మళ్ళీ. పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేయండి, హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయండి, చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి. మీరు రాజీనామా చేయకపోతే రోజా గారు ఒప్పుకోరు. నెక్స్ట్
పెట్టేసి చేతులు దులిపేసుకోవాలంటే మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
పట్టుకొని ఎలా వదలొద్దు మీరు.
అండ్ చంద్రబాబు నాయుడు ఆయన లెగ్గు
అసలు రెస్పెక్ట్ కూడా లేదండి చంద్రబాబు నాయుడు గారు ఏజ్కి రెస్పెక్ట్ చేయడం కానీ, లేదంటే ఆయన పదవికి రెస్పెక్ట్ ఏమి ఉండదు.
మహత్యం ఏంటో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు ఈ రాష్ట్రంలో మనం ఎన్నో చావులు చూడాల్సి వస్తుంది.
లెగ్గు మహత్యం. ఎంత మాట అన్నారో చూడండి. చంద్రబాబు నాయుడు గారు లెగ్గు మహత్యం అంట, ఆయన అధికారంలోకి వస్తే చాలు ఎంతోమంది మరణాలు మరణిస్తారని చెప్పేసి అంటున్నారు కదా. టీడీపీ వాళ్ళు ఈ మాట విన్న తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, కరోనా పాండమిక్ ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది, ఎంతమంది చచ్చిపోయినారు, రోజుకి ఎంతమంది చచ్చిపోయినారు, ఎలా చచ్చిపోయినారు, just bleaching powder paracetamol tablet వేసుకుంటే చాలని చెప్పినారు కదా, అసలు ఆ మరణాలకు లెక్క ఉందా, పత్రం ఉందా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు అన్నమాట. అంటే కరోనా పాండమిక్ రావడానికి కారణం ఎవరు అంటే, ఇప్పుడు దీంతో కంపేర్ చేస్తే కనుక దీనికి కారణం ఎవరు అవుతారు? అర్థం కానటువంటి పరిస్థితి. ఏదో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి ఏదో ఆయన స్టాంపేడ్ చేసేలా చేశారని, అంటే ఆయన సభలో జరిగింది అన్నట్టుగా, పవన్ కళ్యాణ్ గారు సభలో జరిగింది అన్నట్లుగా అందరు రాజీనామాలు చేయండి, ఆయన లెగ్గు మహత్యం అలాంటిది. ఏంటిది, ఏం మాట్లాడుతున్నారు? నెక్స్ట్ అమ్మా,
గతంలో గోదావరి పుష్కరాలు ఈయన పబ్లిసిటీ పిచ్చి వల్ల ఇలాగే గేట్లు తెరిచి జనాలు తోసుకొని ఒకరి మీద ఒకరు పడి 29 మంది చనిపోయారు.
29 మంది చనిపోయారని చెప్పేసి ఈరోజు రోజారెడ్డి గారు చెప్పారు కదా. ఎప్పుడు గోదావరి పుష్కరాలు అని చెప్పేసి గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, అధికారం ఉంది మీరే కదా, మంత్రిగా కూడా పనిచేసినారు కదా, 5 సంవత్సరాలు ఏం చేసినారు? చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది జరిగిందని మీరు ఈరోజు చెప్తున్నారు కదా, 5 సంవత్సరాలు ఏం చేసినారు రోజారెడ్డి గారు? మిమ్మల్నే క్వశ్చన్ చేస్తారు చివరాఖరికి. మీకు అధికారం లేదు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటే అనుకోవచ్చు, బట్ మీకు అధికారం వచ్చి 5 సంవత్సరాల నుండి మళ్ళీ ఈరోజు కామెంట్ చేస్తారంటే తప్పు మీలో ఉందనాలా లేదా ఎదుటోళ్ళలో ఉందనాలా? నెక్స్ట్
మొన్నైనా ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈయన నిర్లక్ష్యం వల్ల, ఈయన వైఫల్యం వల్ల దాదాపుగా విజయవాడ వరదల్లో 60 మందికి పైగా చనిపోయారు.
అది పరిస్థితి. విజయవాడ మన ఫ్లడ్స్ వచ్చినాయి కదా, ఆ ఫ్లడ్స్ కారణంగా 60 మంది చనిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు? ఒక 10,000 క్యూసిక్లు 5,000 క్యూసిక్లు తీసుకునేటువంటి ఒక కాలంలో ఒక్కసారిగా సడన్గా 75,000 క్యూసిక్లు వస్తే కూడా దాన్ని ఆపాలంటే చంద్రబాబు నాయుడు గారు రెండు చేతులు ఇలా అడ్డు పెట్టి కాలువకి రెండు చేతులు ఇలా అడ్డు పెట్టి ఆ కాలువని ఇలా ఎక్స్పాండ్ చేయాలన్నమాట. ఎక్స్పాండ్ చేసి ఆ కాలువ నీటిని రానిచ్చాలన్నమాట విజయవాడలోకి. ఓ పక్క కృష్ణా నదిలో 11 లక్షల క్యూసిక్లు నీరు, హయ్యెస్ట్ 11 లక్షల క్యూసిక్లు నీరు అంటే అది మామూలు విషయం కాదు. కరకట్టగా తంతది వాటర్ ఫుల్గా, ఇంకో 2-3 అడుగులు ఎత్తు ఉంటుంది, కొడితే ఊళ్ళు పోతాయి. ఇంకో పక్క చూస్తే ఇటు పక్క ఆ బుడమేరు ఏదైతే ఉందో దాంట్లో 75,000 క్యూసిక్లు వాటర్, దాన్ని తిప్పి కొడితే అంత 10-15 వేల కెపాసిటీ. అంటే చిన్న గ్లాసులో ఒక 2 లోటాలు నీళ్లు పోస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? గ్లాస్ ఏమైనా ఆపగలిగిద్దా? దానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం. బా నెక్స్ట్
మళ్ళీ ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పంలో ఉండగానే 6, 7, 8 ఉండి పోలీసులందరినీ తిప్పుకొని ప్రజల్ని గాలికి వదిలేశారు.
తన సొంత నియోజకవర్గంకి
మానిటరింగ్ లేదు.
వెళ్ళి మాట్లాడుకుంటే కూడా దాని మీద కూడా రాజకీయం చేస్తుండే. రోజా గారు, మీకు స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో తెలియదు. ఒకవేళ కామెంట్ చేయాలంటే దానికి ఒక విధానం ఉండాలి, అది లేదు ఈ రోజున. రాజీనామాలు అంటారు, ఎందుకు చేయాలో చెప్పరు. అక్కడ డైరెక్ట్గా వీళ్ళు ఇంక్లూడ్ చేసి వచ్చింది ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేదంటే హోమ్ మినిస్టర్ గారు. బట్ మీరు చేస్తున్నటువంటి రాజకీయం ఏదైతే జనం చూస్తున్నారు. గత 5 ఏళ్ళు ఎలాంటి రాజకీయమే, ఒక గౌరవం, ఒక విధానం లేని రాజకీయాలే. సో తప్పనిసరిగా దీని పరిణామాలు మళ్ళీ భవిష్యత్తులో ఉంటాయి. ఈసారి 11, ఇంకొకసారి 1 2, అంతకుమించి అయితే ఎక్కువ ఉండవు. సో ఒక గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తామంటే దానికి ఒక విధానం ఉండాలి కదా. నెపాన్ని నెట్టే ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడు ఏమన్నా తన గవర్నమెంట్ అలా జరగాలని కోరుకుంటాడా? తన గవర్నమెంట్ ఇలా జరగాలని కోరుకుంటాడా? కోరుకోడు కదా. అర్థం కానటువంటి పరిస్థితులు. సో ఇలాంటి రాజకీయాలు మీరు చేస్తూ ఉండండి, భవిష్యత్తులో ప్రజలు ఇలాగే సమాధానం చెప్తారు. ఇది 2024లో ఇచ్చినటువంటి సమాధానమే ప్రతి 5 సంవత్సరాల తర్వాత జరిగేటటువంటి జనరల్ ఎలక్షన్స్ ఇస్తూనే ఉంటారు. పెద్ద మార్పు అయితే రాదు.